Hi everyone, welcome back my channel. ఏం చేస్తున్నాను అనుకుంటుండో చెప్పేస్తా వినేసేయండి, చూపిస్తే చూసేయండి. చీ చీకటి ఉందని భయపడకండి. ఇది మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ లేసేసరికి మొత్తం చిమ్మ చీకటి ఉంది, అసలు కొంచెం కూడా లైటింగ్ లేదు. ఇంకా అంత చీకట్లోనే ఎందుకు లేసామంటే నివాళి ఆ రోజు ఆరున్నర లోపు ఆరు గంటల లోపు తీసుకోవాలని అంటే ఇంకా తొందరగా నాలుగు గంటలకే లేచి చుట్టుముట్ట అంతా ఊక్కొని దీపం అవన్నీ పెట్టేసరికి కూడా ఇంకా తెల్లారి అవ్వలేదు. ఇంకోండి దీపం పెట్టేసి పూజ అంతా అయిపోయింది, కానీ ఇంకా చీకటిగానే ఉంది. కొంచెం లైట్గా తెల్లారింది, అంటే ఐదు అట్ ఐదున్నర అట్లా అయ్యింది. ఇంకా మా పిల్లలు ఆడుతున్నారు, మేము ఇక్కడ నివాళులకి రెడీ చేసుకొని ఉంటున్నాం. నివాళికి ముందే దీపం అవన్నీ పెట్టేసామని చూపించానుగా. ఇంకోండి ఇంట్లో కూడా దీపం అవన్నీ అయిపోయినాయి. ఇంకా నివాళి కోసం ఇక్కడ రెడీ చేసుకున్నాం. కొత్త నోట్లు, వెండి కాయిన్స్. మీరు ఇట్లనే నివాళులు ఇస్తారా, వేరే లెక్కిస్తారా? మే మా ఆంధ్ర సైడ్ అయితే ఉండదు, ఇక్కడ తెలంగాణలోనే చూస్తున్నాం నివాళి. అవన్నీ వెండి కాయిన్స్తోని ఇక్కడ నివాళులు ఇస్తారు. మీరు అలానే ఇస్తారా లేదో కామెంట్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది నివాళి రోజు నైట్ అక్కడ బాంబులు కాలుస్తుంటే మేము రోడ్డు మీద ఒక పెద్ద బాంబు పెట్టేసి, కాల్చలేదు అది, కాకర పువ్వు తారిపోయిందని ఇటు సైడ్ వచ్చి ఇట్లా ముట్టించుకుంటున్నామో లేమో ఆ బాంబుని తీసుకొని పోయిండ్రు ఎవరో. అంటే మన మెయిన్ రోడ్డు అయ్యేసరికి అటు నుంచి ఇటు నుంచి చాలా జనాలు తిరుగుతారు కదా, మేము అది ఇటు పెట్టి ఇటు మళ్ళేసరికి ఎవరో వేసుకుపోయిండ్రు. ఇంకా మా ఆయన పోయిండు, నడుచుకొని పిల్లలు వెళ్తే వాళ్ళు ఏమైనా తీసుకుపోయిండ్రు ఏమని చూద్దామని వెళ్ళిండు, కానీ అడగలేదు. వాళ్ళ చేతుల్లో చూస్తే లేదంట. ఇంకా సప్పుడు దగ్గర రిటర్న్ వచ్చేసిండు. ఇంకా చుట్టుపక్కల మొత్తం చూసినాం, కుక్కలు కూడా తిరుగుతున్నాయి. అవి ఏమైనా వేసుకుపోయినాయి నోట్లో నుంచి, నోటితో పట్టుకొని ఏమన్నా తీసుకుపోయినా ఏమని చూసినాం. అయినా బాంబు కూడా చాలా కొంచెం వెయిట్ ఎక్కువనే ఉంది, అవేం తీసుకుపోవు. కానీ ఎవరో మరి నడుచుకొని పోయిన వాళ్ళు, బండి మీద పోయిన వాళ్ళు మాత్రం తీసుకొని పోయిండ్రు. ఇంకా మా పెద్దోడు వద్దు బాంబులు కాల్చొద్దు కాల్చొద్దు నాకు భయం అవుతుందని వాడంటుండు. మా చిన్నోడేమో కాల్చుర్రని చూస్తూ ఉన్నాడు. ఇంకా పొద్దున్న దీపావళి అంటే మాకు నోము ఉండిద్దిగా, ఆ నోము కోసమని పొద్దున్న లేట్ అయిపోతుందని ఇంకా నైటే మొత్తం ముగ్గులు అవన్నీ పెట్టేసుకొని మొత్తం క్లీన్ చేసేసుకున్నాం. నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.